సింగరేణి సంస్థ RG two ఏరియాలో మేనేజ్మెంట్ ట్రైనీ శిక్షణ తరగతులను జీఎం బి వెంకటయ్య ప్రారంభించారు. సోమవారం సింగరేణి సంస్థలో నూతనంగా నియమించబడిన external management trainee mining hydrogeology విభాగాలకు చెందిన అభ్యర్థులకు ఏర్పాటు చేసిన ఇండక్షన్ శిక్షణ తరగతులకు ఏరియా జనరల్ మేనేజర్ బి వెంకటయ్య ముఖ్య అతిథిగా హాజరై శిక్షణలో పాల్గొన్న ఇరవై తొమ్మిది మంది ట్రైనీలకు తగు సూచనలు చేశారు. క్లిష్టమైన మైనింగ్ పనులలో ఇష్టంతో కష్టపడి పనిచేయాలని, కంపెనీలో ఉత్పత్తి ఉత్పాదకతను తమ వంతుగా నిబద్ధతతో, క్రమశిక్షణతో భావితరాలకు సింగరేణి తల్లిని తలమానికంగా చేసే బాధ్యతను చేపట్టాలని అన్నారు. కొత్త తరం ఉద్యోగులు, అధికారులు అందరూ కలిసికట్టుగా పనిచేస్తేనే సంస్థ మనుగడ సాధిస్తుందని, పోటీ ప్రపంచంలో ప్రతిభ, సామర్థ్యం, పని సంస్కృతులను పెంచుకుంటూ ముందుకు సాగాలని, నిరంతరం నేర్చుకుంటూ రాజకీయాలకు తావు లేకుండా సంస్థ పురోభివృద్ధికి కృషి చేయాలని అన్నారు. ఈ
అంతేనా? వాస్తవాలు ఒప్పుకోవాలి ఎప్పుడు కానీ. మరి దీంతో ఇండస్ట్రీ మంచిగా ఉంటుందని చెప్పేసి వచ్చాము మనం. మనకు అవుతుందా? మన ఇండస్ట్రీ పేరేంటి? ఏం ఇండస్ట్రీ ఇది? దీన్ని ఏమంటారు? దీన్ని ఏమంటారు? పబ్లిక్ సెక్టర్ యూనిట్స్ లేకపోతే పబ్లిక్ కార్పొరేషన్. పబ్లిక్ కార్పొరేషన్కి ఉండాల్సిన బేసిక్ నీడ్స్ ఏంటి తెలిస్తే చెప్పండి, కొన్ని తెలిస్తే మీ అందరికి. పబ్లిక్ సెక్టర్కి ఉండాల్సిన బేసిక్ నీడ్స్ ఏంటి అంటే, బేసిక్ నీడ్స్ వచ్చేసి పబ్లిక్ సెక్టర్కు అటానమసీ ఉంటుంది, అంతేనా? వాళ్ళ నిర్ణయాలు వాళ్ళే తీసుకుంటారు. ఒక బోర్డు ఉంటుంది. Board from central government as well as state government as well as other coal sectors. అట్లాగే దానికి ఫైనాన్షియల్గా రికమెండేషన్ తీసుకుంటుంది, ఉద్యోగపరంగా రికమెండేషన్ తీసుకుంటుంది, దానికి సెల్ఫ్ యాక్ట్ ఒకటి ఉంటుంది, దానికి సెల్ఫ్ మొడాలిటీస్ ఉంటాయి. ఇవన్నీ కూడా దాని ప్రకారం మొడాలిటీస్ ప్రకారమే రన్ అవుతాయి. దీంట్లో involvement of involvement of other persons యాక్చువల్గా not accepted. ఎందుకంటే this is public sector units. Public sector units ఉండేటువంటి లెజిటిమేట్ పాలసీ ప్రకారం nobody has to involve where central or state. Central వాటా ఎంత ఉంది, స్టేట్ వాటా ఎంత ఉంది మన దాంట్లో?
కార్యక్రమంలో డీజీఎం నిమ్ ఎస్డిఎం హుసేని, డీజీఎం సిమ్ టార్స్ D G V M Vijay Kumar, D G M I E Muralikrishna, area secretary అధికారి షరీఫ్ మహమ్మద్, మేనేజ్మెంట్ ట్రైనీ శిక్షణ తరగతులకు వచ్చిన అభ్యర్థులు పాల్గొన్నారు.